ఓం శాంతి. సెప్టెంబర్ 14వ తారీఖు 2025. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ 18/1/2007 మధువనము. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు. ఇప్పుడు స్వయాన్ని ముక్తులుగా చేసుకుని మాస్టర్ ముక్తిదాతలుగా అయ్యి అందరికీ ముక్తినిప్పించేందుకు నిమిత్తులుగా అవ్వండి. ఈరోజు స్నేహసాగరుడైన బాప్దాదా నలువైపులా ఉన్న స్నేహీ పిల్లలను చూస్తున్నారు. రెండు రకాల పిల్లలను చూస్తూ చూస్తూ హర్షిస్తున్నారు. ఒకరేమో లవ్లీనులైన పిల్లలు, మరొకరు లవ్లీ పిల్లలు. ఇరువురి స్నేహం యొక్క అలలు బాబా వద్దకు అమృతవేళ కన్నా ముందు నుండే చేరుకున్నాయి. ప్రతి ఒక్క బిడ్డ హృదయము నుండి ఆటోమేటిక్గానే నా బాబా అనే పాట మోగుతోంది. బాప్దాదా హృదయము నుండి కూడా ఇదే పాట మోగుతుంది. నా పిల్లలు, ప్రియమైన పిల్లలు, బాప్దాదాకు శిరోకిరీటము వంటి పిల్లలు. ఈరోజు స్మృతి దివసమైన కారణంగా అందరి మనసులలో స్నేహాలలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మంది పిల్లల యొక్క స్నేహపు ముత్యాల మాలలు బాప్దాదాల మెడలో వేయబడుతున్నాయి. బాబా కూడా తమ స్నేహపు బాహువుల మాలను పిల్లలపై వేస్తున్నారు. అనంతమైన బాప్దాదా యొక్క అనంతమైన బాహువులలో ఇమిడిపోయారు. ఈరోజు అందరూ విశేషంగా స్నేహమనే విమానములో చేరుకున్నారు. మరియు దూర దూరాల నుండి కూడా మనసు యొక్క విమానములో అవ్యక్త రూపముతో, ఫరిష్తా రూపముతో చేరుకున్నారు. పిల్లలందరికీ బాప్దాదా ఈరోజు స్మృతి దివసము మరియు సమర్థ దివసము యొక్క పదమాల పదమాల ప్రియ స్మృతులను అందిస్తున్నారు. ఈ దివసము ఎన్ని స్మృతులను కలిగిస్తుంది మరియు ప్రతి స్మృతి క్షణంలో సమర్థులుగా చేసేస్తుంది. స్మృతుల యొక్క లిస్టు క్షణములో స్మృతిలోకి వచ్చేస్తుంది కదా. స్మృతి ఎదురుగా వస్తూనే సమర్థత యొక్క నశ కలుగుతుంది. మొట్టమొదటి స్మృతి గుర్తుంది కదా. బాబాకు చెందిన వారిగా అయినప్పుడు బాబా ఏ స్మృతిని కలిగించారు? మీరు కల్పపూర్వపు భాగ్యవానాత్మలు. ఈ మొదటి స్మృతి ద్వారా ఏ పరివర్తన వచ్చిందో గుర్తు చేసుకోండి.
ఆత్మాభిమానులుగా అవ్వడము ద్వారా పరమాత్మ తండ్రి నుండి స్నేహపు నష కలిగింది. నష ఎందుకు కలిగింది? హృదయము నుండి మొట్టమొదటి స్నేహపు మాట ఏం వెలువడింది? నా మధురమైన బాబా. మరియు ఈ ఒక్క బంగారు మాట వెలువడడంతో ఏ నష కలిగింది? నా బాబా అని అనడం వలన, తెలుసుకోవడం వలన మరియు అంగీకరించడం వలన సర్వ పరమాత్మ ప్రాప్తులు మీ ప్రాప్తులుగా అయిపోయాయి. అనుభవం ఉంది కదా? నా బాబా అని అనేటప్పటికీ ఎన్ని ప్రాప్తులు మీవిగా అయిపోయాయి? ఎక్కడైతే ప్రాప్తులు ఉంటాయో అక్కడ స్మృతి తెచ్చుకోవలసిన అవసరముండదు. స్మృతి అనేది స్వతహాగానే కలుగుతుంది, సహజంగానే కలుగుతుంది. ఎందుకంటే నాదిగా అయిపోయింది కదా. బాబా ఖజానా నా ఖజానాగా అయిపోయింది. కావున నాది అనే దానిని స్మృతి తెచ్చుకోవలసిన అవసరముండదు. అది స్వతహాగానే స్మృతి ఉంటుంది. నాది అన్నదానిని మర్చిపోవడం కష్టమవుతుంది, అంతేగాని దానిని స్మృతి చేయడం కష్టమవ్వదు. ఉదాహరణకు నా శరీరమని అనుభవం ఉంది కదా. కావున దానిని ఎప్పుడైనా మర్చిపోతారా? దానిని మర్చిపోయేలా ప్రయత్నించవలసి ఉంటుంది కదా. ఎందుకని? ఎందుకంటే అది నాది కదా. కావున ఎక్కడైతే నాది అనేది వస్తుందో అక్కడ సహజంగానే అది స్మృతిలో ఉంటుంది. కావున నా బాబా అన్న ఒక్క మాట యొక్క స్మృతి సమర్థ ఆత్మగా చేసింది. భాగ్య విధాతను, తరగని ఖజానాల దాతను నావారిగా చేసుకున్నారు. మీరు ఇటువంటి అద్భుతాన్ని చేసే పిల్లలు కదా. మీరు పరమాత్మ పాలనకు అధికారులుగా అయిపోయారు. ఈ పరమాత్మ పాలన మొత్తం కల్పమంతటిలో ఒకేసారి లభిస్తుంది. ఆత్మలు మరియు దేవాత్మల పాలన అయితే లభిస్తుంది, కానీ పరమాత్మ పాలన కేవలం ఒక్క జన్మ కొరకే లభిస్తుంది. కావున ఈనాటి స్మృతి సో సమర్థి దివసము నాడు పరమాత్మ పాలన యొక్క నష మరియు సంతోషము సహజంగా గుర్తున్నాయి కదా. ఎందుకంటే ఈరోజు వాయుమండలము సహజ స్మృతిని కలిగించే వాయుమండలము.
మరి ఈరోజు సహజయోగులుగా ఉన్నారా, లేక ఈరోజు కూడా స్మృతి కొరకు యుద్ధము చేయవలసి వచ్చిందా? ఎందుకంటే ఈ రోజును స్నేహపు రోజని అంటారు కదా. కావున స్నేహము శ్రమను తొలగించేస్తుంది. స్నేహము అన్ని విషయాలను సహజము చేసేస్తుంది. మరి అందరూ ఈ రోజున విశేషంగా సహజయోగులుగా ఉన్నారా, లేక ఏదైనా కష్టం వచ్చిందా? ఎవరికైతే ఈ రోజున కష్టము వచ్చిందో వారు చేతులెత్తండి. ఎవ్వరికీ రాలేదా? అందరూ సహజయోగులుగానే ఉన్నారా? అచ్చా, ఎవరైతే సహజయోగులుగా ఉన్నారో వారు చేతులెత్తండి. అందరూ చేతులెత్తారు. అచ్చా, సహజయోగులుగా ఉన్నారా? ఈరోజు మాయకు సెలవిచ్చేశారు. మరి ఈరోజు మాయ రాలేదా? ఈరోజు మాయకు వీడ్కోలు చెప్పేశారా? అచ్చా, మరి ఈరోజు వీడ్కోలు చెప్పేశారు, అందుకు అభినందనలు. మరియు ఒకవేళ ఇలాగే స్నేహములో ఇమిడి ఉన్నట్లయితే ఇక మాయకు సదా కొరకు వీడ్కోలు చెప్పినట్లవుతుంది. ఎందుకంటే ఇప్పుడు 70 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. కావున బాప్దాదా ఈ సంవత్సరాన్ని అతీతమైన సంవత్సరంగా, సర్వులకు ప్రియమైన సంవత్సరంగా, శ్రమ నుండి ముక్తులుగా ఉండే సంవత్సరంగా, సమస్య నుండి ముక్తులుగా ఉండే సంవత్సరంగా జరుపుకోవాలని కోరుకుంటున్నారు. ఇది మీ అందరికీ ఇష్టమేనా? ఇష్టమేనా? ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటారా? ఎందుకంటే ముక్తిధామానికి వెళ్ళాలి మరియు ముక్తిదాత అయిన తండ్రికి సహచరులుగా అయ్యి దుఃఖంలో అశాంతిలో ఉన్న అనేక ఆత్మలకు ముక్తిని ఇప్పించాలి. కావున మాస్టర్ ముక్తిదాతలు ఎప్పుడైతే స్వయం ముక్తులుగా అవుతారో అప్పుడే ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటారు కదా. ఎందుకంటే బ్రాహ్మణాత్మలైన మీరు స్వయం ముక్తులుగా అయ్యి అనేకులకు ముక్తినిప్పించడానికి నిమిత్తులు. ముక్తినిప్పించేందుకు బదులుగా బంధనములో బంధించేటటువంటి, సమస్యకు ఆధీనులుగా చేసేటటువంటి ఆ ఒక్క భాష ఏమిటంటే ఇలా కాదు అలా, అలా కాదు ఇలా. సమస్య వచ్చినప్పుడు ఇలానే అంటారు కదా, బాబా ఇలా కాదు కదా, అలా కదా, ఇలా జరగకపోయి ఉంటే అలా జరిగి ఉండేది కదా. ఇవన్నీ సాకులు చెప్పే ఆటలు.
బాప్దాదా అందరి ఫైల్ను చూశారు. అప్పుడు ఫైల్లో ఏం చూశారు? మెజారిటీ వారి ఫైలు ప్రతిజ్ఞలు చేసిన కాగితాలతో నిండి ఉంది. ప్రతిజ్ఞ చేసే సమయంలో చాలా హృదయపూర్వకంగా చేస్తారు, ఆలోచిస్తారు కూడా. కానీ ఇప్పటి వరకు గమనించింది ఏమిటంటే ఫైల్ పెద్దదిగా అవుతూ ఉంటుంది, కానీ ఇప్పటికీ ఫైనల్ అవ్వలేదు. దృఢ ప్రతిజ్ఞ కోసం ఏమని చెప్తారంటే ప్రాణం పోయినా కానీ ప్రతిజ్ఞ పోకూడదు అని. బాప్దాదా ఈరోజు అందరి ఫైళ్లను చూశారు. మంచి మంచి ప్రతిజ్ఞలు చాలా చేశారు. మనసుతో కూడా చేశారు మరియు రాసి కూడా చేశారు. మరి ఈ సంవత్సరం ఏం చేస్తారు? ఫైలును పెంచుతారా లేక ప్రతిజ్ఞలను ఫైనల్ చేస్తారా? ఏం చేస్తారు? మొదటి లైన్ వారు చెప్పండి, పాండవులు వినిపించండి, టీచర్లు వినిపించండి. బాప్దాదా వద్ద ఏదైతే ఫైల్ పెద్దదిగా అవుతూ ఉందో ఈ సంవత్సరము దానిని ఫైనల్ చేస్తారా లేక ఈ సంవత్సరం కూడా ఆ ఫైలులో కాగితాలు ఇంకా పెడతారా? ఏం చేస్తారు? పాండవులు చెప్పండి, ఫైనల్ చేస్తారా? తల వంచవలసి వచ్చినా, మారవలసి వచ్చినా, సహించవలసి వచ్చినా కూడా, వినవలసి వచ్చినా కూడా, ఏమైనా కానీ మారవలసిందే అని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. చూడండి, టీవీలో అందరి ఫోటోను తీయండి. 2, 3, 4 టీవీలు ఉన్నాయి. అన్ని వైపుల నుండి ఫోటో తీయండి. ఇది రికార్డు చేయండి. బాబాకు ఈ ఫోటో తీసి ఇవ్వండి. టీవీ వారు ఎక్కడ ఉన్నారు? బాప్దాదా కూడా ఈ ఫైల్ యొక్క లాభాన్ని తీసుకోవాలి కదా. అభినందనలు, అభినందనలు. మీకోసం మీరే చప్పట్లు కొట్టుకోండి. చూడండి, ఏ విధంగా ఒకవైపు సైన్స్ వారు, ఇంకొక వైపు భ్రష్టాచారులు, మూడవ వైపు పాపాచారులు, అందరూ తమ తమ కార్యాలలో ఇంకా వృద్ధిని చేస్తూ వెళ్తున్నారు. చాలా కొత్త కొత్త ప్లాన్లను తయారు చేస్తూ ఉన్నారు. మరి మీరైతే విశ్వరచయిత పిల్లలు. కావున మీరు ఈ సంవత్సరము ఎటువంటి నవీనత యొక్క సాధనాన్ని అలవర్చుకోండంటే దానితో ప్రతిజ్ఞ దృఢమైపోవాలి. ఎందుకంటే అందరూ ప్రత్యక్షతను కోరుకుంటారు. ఎంత ఖర్చు చేస్తున్నారు? అనేక స్థానాలలో పెద్ద పెద్ద కార్యక్రమాలను చేస్తున్నారు.
ప్రతి వర్గము వారు బాగా కష్టపడుతున్నారు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరము దానికి ఒకటి యాడ్ చేయండి. అదేమిటంటే ఏ సేవ చేసినా, ఉదాహరణకు నోటి ద్వారా సేవ చేశారనుకోండి, అప్పుడు కేవలం నోటి ద్వారా మాత్రమే సేవ చేయడం కాదు, మనస వాచ మరియు స్నేహ సహయోగాల రూపీ కర్మలు ఒకే సమయంలో మూడు సేవలు కలిపి జరగాలి. అవి వేర్వేరుగా జరగకూడదు. ఒకే సేవ చేసినప్పుడు ఏం గమనించడం జరిగిందంటే, బాప్దాదా ఏ రిజల్టునైతే చూడాలనుకుంటున్నారో అది కనిపించడం లేదు. ప్రత్యక్షత జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారు కదా. పూర్వముతో పోలిస్తే ఇప్పటి రిజల్ట్ చాలా బాగుంది. అందరూ మంచిగా ఉంది, మంచిగా ఉంది, చాలా మంచిగా ఉందని చెప్పి వెళ్తూ ఉంటారు. కానీ మంచిగా తయారవ్వడమనగా ప్రత్యక్షత జరగడము. కావున ఇప్పుడు ఏమి ఎక్స్ట్రా కలపండంటే ఒకే సమయంలో మనస వాచ కర్మణాలో స్నేహి సహయోగిగా అవ్వాలి. అలాగే సహచరులుగా ఉన్న ప్రతి ఒక్కరికి, అది సహచరులుగా ఉన్న బ్రాహ్మణులు కావచ్చు, లేదా బయటివారు ఎవరైతే సేవ కొరకు నిమిత్తులుగా అవుతారో వారు కావచ్చు, ఎవరికైనా కానీ సహయోగాన్ని మరియు స్నేహాన్ని ఇవ్వాలి. ఇది కర్మణా సేవలో నెంబరు తీసుకోవడము. వీరిలా చేశారు కదా, అందుకే ఇలా చేయవలసి వచ్చింది. స్నేహానికి బదులుగా కొద్ది కొద్దిగా అనవలసి వచ్చింది. ఈ భాషను వాడకండి. బాబా ఈ పదాలను వాడలేదు. ఇది చెయ్యవలసే ఉంటుంది, అనవలసే ఉంటుంది, చూడవలసే ఉంటుంది, ఇలా కాదు. ఈ పదాలను ఇన్ని సంవత్సరాలలో చూసేశారు, బాప్దాదా వదిలేశారు. ఇలా కాదు అలా అని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇంకా ఎంతవరకు? బాప్దాదాతో అందరూ చేసే ఆత్మిక సంభాషణలో మెజారిటీ ఇలా అడుగుతుంటారు, బాబా చివరికి ఈ పరదా ఎప్పుడు తెరుచుకుంటుంది? ఇది ఎప్పటి వరకు నడుస్తుంది? అప్పుడు బాప్దాదా మిమ్మల్ని అడుగుతారు, నిర్లక్ష్యము మరియు చేదుతనముతో కూడుకున్న ఈ పాత భాష, పాత నడవడిక ఎప్పటి వరకని? ఇలా ఎప్పటి వరకు అని బాప్దాదా కూడా ప్రశ్నిస్తారు. మీరు ఈ ప్రశ్నకు జవాబు చెప్తే బాప్దాదా కూడా ఎప్పటికల్లా వినాశనమవుతుంది అన్న ప్రశ్నకు జవాబు ఇస్తారు.
ఎందుకంటే బాప్దాదా వినాశనము యొక్క పరదాను ఇప్పుడు కూడా ఈ క్షణంలోనే తెరవగలరు. కానీ దానికంటే ముందు రాజ్యము చేసేవారైతే తయారవ్వాలి కదా. కావున ఇప్పటి నుండి ఏర్పాట్లు చేసుకుంటేనే సమాప్తిని సమీపంగా తీసుకువస్తారు. బలహీనతకు సంబంధించిన ఏ విషయంలోనైనా కారణము చెప్పకండి, నివారణ చేయండి. ఈ కారణము ఉంది కదా అని అనకండి. బాప్దాదా రోజంతటిలో పిల్లల ఆటనైతే చూస్తారు కదా, వారికి పిల్లలపై ప్రేమ ఉంది కదా. కావున పదే పదే ఆటను చూస్తూ ఉంటారు. బాప్దాదా యొక్క టీవీ చాలా పెద్దది. ఒకే సమయంలో మొత్తం ప్రపంచమంతా కనిపించగలదు. నలువైపులా ఉన్న పిల్లలు కనిపించగలరు. అది అమెరికా అయినా లేక గుర్గాం అయినా అంతా కనిపిస్తుంది. కావున బాప్దాదా ఎన్నో ఆటలు చూస్తుంటారు. వాయిదా వేసే భాష చాలా బాగుంటుంది. ఈ కారణముంది కదా బాబా, నా తప్పు లేదు, ఇతనిలా చేశారు కదా అని అంటారు. అతను చేశారు సరే, కానీ మీరు దానిని పరిష్కారం చేశారా? కారణాన్ని కారణముగానే ఉండనిచ్చారా, లేక కారణాన్ని నివారణలోకి మార్చారా? బాబా మీ ఆశ ఏమిటని అందరూ అడుగుతుంటారు కదా. కావున బాప్దాదా ఆశను వినిపిస్తున్నారు. బాప్దాదాకు ఒకే ఆశ ఉంది, అదేమిటంటే నివారణలు కనిపించాలి, కారణాలు సమాప్తమైపోవాలి, సమస్యలు సమాప్తమైపోవాలి, సమాధానమవుతూ ఉండాలి. ఇది వీలవుతుందా? వీలవుతుందా? మొదటి లైన్ వారు ఇది వీలవుతుందా? తల అయితే ఊపండి. వెనుక ఉన్నవారు వీలవుతుందా? అందరూ చేతులెత్తారు. అచ్చా, కావున రేపు టీవీ ఆన్ చేస్తే, ఎందుకంటే టీవీలోనైతే తప్పకుండా చూస్తారు కదా. కావున రేపు టీవీ చూస్తే విదేశాలలోనైనా లేక ఇండియాలోనైనా చిన్న ఊర్లోనైనా చాలా పెద్ద రాష్ట్రంలోనైనా ఎక్కడా కూడా కారణము కనిపించకుండా ఉంటుందా? పక్కానా? ఇందులో అవునని అనడం లేదు. వీలవుతుందా? చేతులెత్తండి. చేతులు చాలా బాగా ఎత్తుతారు. బాప్దాదా సంతోషిస్తారు. చేతులెత్తడము ఒక అద్భుతము. పిల్లలకు సంతోషపెట్టడమైతే వచ్చు. ఎందుకంటే బాప్దాదా చూస్తుంటారు. మీరు ఆలోచించండి, కోట్లాది మందిలో కొందరు, ఆ కొందరిలో కూడా ఏ ఒక్కరో నిమిత్తమయ్యారు.
ఇప్పుడు ఈ పిల్లలు తప్ప ఇంకెవరు చేస్తారు? మీరే చెయ్యాలి కదా. బాప్దాదాకు పిల్లలైన మీపై ఆశలు ఉన్నాయి. మిగిలిన వారు ఎవరైతే వస్తారో వారు మీ అవస్థను చూడగానే సరైపోతారు. వారు శ్రమించవలసిన అవసరముండదు. మీరు తయారైపోండి, సరిపోతుంది. ఎందుకంటే మీరందరూ జన్మ తీసుకోగానే బాబాతో ప్రతిజ్ఞ చేశారు, మీతోనే ఉంటాము, మీకు సహచరులుగా అవుతాము మరియు మీతో పాటి వస్తాము మరియు బ్రహ్మ బాబాతో పాటు రాజ్యములోకి వస్తాము. ఈ ప్రతిజ్ఞను చేశారు కదా. మరి తోడుగా ఉంటాము, మీతో పాటు వస్తాము అన్నప్పుడు మరి సేవలో కూడా సహచరులుగా ఉన్నట్లే కదా. కావున ఇప్పుడు ఏం చేస్తారు? చేతులైతే చాలా బాగా ఎత్తారు, బాప్దాదా సంతోషించారు. కానీ ఎప్పుడైనా ఏదైనా విషయము వస్తే ఈ రోజును, ఈ తారీఖును, ఈ సమయాన్ని గుర్తు చేసుకోండి. మేము ఏమని చేయెత్తామన్నది గుర్తు చేసుకోండి. అప్పుడు సహాయము లభిస్తుంది. మీరు ఎలాగూ తయారవ్వవలసే ఉంటుంది. ఇప్పుడు కేవలం త్వరగా తయారవ్వండి. మేమే కల్పపూర్వము కూడా ఉన్నాము, ఇప్పుడు కూడా ఉన్నాము మరియు ప్రతి కల్పము మేమే తయారవ్వాలని మీరు అనుకుంటారు కదా. ఇది పక్కా కదా? లేక 2 సంవత్సరాలు తయారై 3వ సంవత్సరం జారిపోతారా? ఇలాగైతే జరగదు కదా. కావున సదా గుర్తుంచుకోండి, మేమే నిమిత్తులము, మేమే కోట్లలోని కొందరిలోని ఒక్కరము. కోట్లలో కొందరైతే వస్తారు, కానీ మీరు ఆ కొందరిలో కూడా ఒక్కరైన వారు. ఈరోజు స్నేహపు రోజు. స్నేహము కోసం ఏది చెయ్యాలన్నా కష్టంగా ఉండదు. అందుకే బాప్దాదా ఈరోజే అందరికీ స్మృతిని కలిగిస్తున్నారు. బ్రహ్మా బాబాపై పిల్లలకు ఎంతటి ప్రేమ ఉంది. ఇది చూసి శివబాబాకు సంతోషం కలుగుతుంది. నలువైపులా చూశారు. 7 రోజుల విద్యార్థి అయినా లేక 70 సంవత్సరాల వారైనా సరే, 70 సంవత్సరాల వారైనా మరియు 7 రోజుల వారైనా ఈ రోజున అందరూ ప్రేమలో ఇమిడి ఉన్నారు. కావున శివబాబా కూడా బ్రహ్మాబాబాపై పిల్లలకున్న ప్రేమను చూసి హర్షిస్తున్నారు. నేటి ఈ రోజుకు సంబంధించిన ఇతర సమాచారాలు వినిపించాలా? ఈ రోజున అడ్వాన్స్ పార్టీ వారు కూడా బాప్దాదా వద్ద ఇమర్జ్ అవుతారు. మీరు బాబాతో పాటు ముక్తిధామం యొక్క ద్వారాలను ఎప్పుడు తెరుస్తారని అడ్వాన్స్ పార్టీ కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నారు.
ఈరోజు మొత్తం అడ్వాన్స్ పార్టీ వారు అందరూ బాప్దాదాతో ఇదే అంటున్నారు, మాకు తారీఖు చెప్పండి. మరి ఏం జవాబివ్వాలి? ఏం జవాబివ్వాలో చెప్పండి. జవాబివ్వడంలో ఎవరు చురుకైన వారు? బాప్దాదా అయితే తొందరలో తొందరగా అయిపోతుందని ఇదే జవాబు చెప్తారు. కానీ ఇందులో బాబాకు పిల్లలైన మీ యొక్క సహయోగము కావాలి. అందరూ బాబాతో పాటు వస్తారు కదా? బాబాతో పాటు వస్తారా లేక ఆగి ఆగి వస్తారా? బాబాతో పాటు వచ్చేవారే కదా? బాబాతో పాటు రావడం ఇష్టమే కదా? మరి దానికోసం సమానంగా అవ్వవలసి ఉంటుంది. ఒకవేళ బాబాతో పాటు వెళ్ళాలంటే మరి సమానంగా అవ్వవలసే ఉంటుంది కదా? నానుడి ఏముంది? చేతిలో చేయి ఉండాలి, తోడులో తోడు ఉండాలి. మరి చేతిలో చేయి అనగా సమానము. మరి చెప్పండి దాదీలు, చెప్పండి, ఏర్పాట్లు అయిపోతాయా? దాదీలు చెప్పండి, దాదీలు చేతులెత్తండి, దాదాలు చేతులెత్తండి. మిమ్మల్ని పెద్ద దాదాలని అంటారు కదా? కావున దాదీలు దాదాలు చెప్పండి, ఏదైనా తారీఖు ఉందా? ఇప్పుడు లేకుంటే మరెప్పుడూ లేదు. ఇప్పుడు లేకుంటే మరెప్పుడూ లేదనే దానికి అర్థమేమిటి? ఇప్పుడు సిద్ధంగా ఉన్నారనే కదా? జవాబైతే బాగా ఇచ్చారు. దాదీలు పూర్తవ్వవలసిందే. చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ ఇందులో మీది బాధ్యతగా భావించాలి. ఇందులో చిన్నగా అవ్వకూడదు. 7 రోజుల బిడ్డది కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే కలిసి వెళ్ళాలి కదా. బాబా ఒక్కరే వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు. కానీ బాబా అలా వెళ్ళలేరు. మీరు బాబాతో పాటు వెళ్ళాలి. ప్రతిజ్ఞ అనేది బాబాది కూడా ఉంది మరియు పిల్లలైన మీది కూడా ఉంది. మరి ప్రతిజ్ఞనైతే నిలబెట్టుకోవాలి కదా, నిలబెట్టుకోవాలి కదా. అచ్చా, నలువైపుల నుండి ఉత్తరాలు, స్మృతి పత్రాలు, ఈమెయిళ్లు, ఫోన్లు నలువైపుల నుండి చాలా చాలా వచ్చాయి. ఇక్కడకు మధుబన్కు కూడా వచ్చాయి. అలాగే వతనానికి కూడా చేరుకున్నాయి.
ఈరోజు బంధనంలో ఉన్న మాతలెవరైతే ఉన్నారో వారి స్నేహభరితమైన మనసు యొక్క ప్రియ స్మృతులు బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. బాప్దాదా ఇటువంటి స్నేహి పిల్లలను ఎంతగానో గుర్తు కూడా చేసుకుంటారు మరియు ఆశీర్వాదాలను కూడా ఇస్తారు. అచ్చా, నలువైపులా ఉన్న స్నేహి పిల్లలకు, లవ్లీ మరియు లవ్లీనులై ఉన్న పిల్లలిరువురికి సదా బాబా యొక్క శ్రీమతమనుసారంగా ప్రతి అడుగులోనూ పదమాలను జమ చేసుకునే జ్ఞాన సంపన్నులైన శక్తి సంపన్నులైన పిల్లలకు సదా స్నేహిలుగా కూడా మరియు స్వమానధారులు కూడా, అలాగే సమ్మానధారులు కూడా, ఈ విధంగా సదా బాబా శ్రీమతాన్ని పాటించే విజయీ పిల్లలకు, సదా బాబా యొక్క ప్రతి అడుగులో అడుగులు వేసే సహజయోగి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈ విధంగా తయారు చేసేటటువంటి బాప్దాదాకు పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే బాబా నమస్తే. వరదానము: లైన్ క్లియర్గా ఉండడం యొక్క ఆధారముపై నెంబర్ 1లో పాస్ అయ్యే ఎవర్ రెడీ భవ. వివరణ: సదా ఎవర్ రెడీగా ఉండడము ఇదే బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత. మీ బుద్ధి లైన్ ఎంత క్లియర్గా ఉండాలంటే బాబా నుండి ఏ సూచన లభించినా దానికి ఎవర్ రెడీగా ఉండాలి. ఆ సమయంలో ఏమీ ఆలోచించవలసిన అవసరము ఉండకూడదు. అకస్మాత్తుగా ఒకే ప్రశ్న వస్తుంది, ఒకే ఆజ్ఞ వస్తుంది, ఇక్కడే కూర్చుండిపోండి, ఇక్కడికి చేరుకోండి అని. అప్పుడు ఏ విషయము లేక సంబంధము గుర్తు రాకూడదు. అప్పుడు నెంబర్ 1లో పాస్ అవ్వగలరు. కానీ ఈ పరీక్షలన్నీ అకస్మాత్తుగా వస్తాయి. అందుకే ఎవరు రెడీగా అవ్వండి. స్లోగన్: మనసును శక్తిశాలిగా చేసుకునేందుకు ఆత్మకు ఈశ్వరీయ స్మృతి మరియు శక్తి యొక్క భోజనాన్ని ఇవ్వండి. ఈరోజు అవ్యక్తం ప్రేరణా పాయింట్: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితము చేసి యోగాన్ని జ్వాలారూపముగా చేయండి. కొంతమంది పిల్లలు ఏమంటారంటే, యోగంలో కూర్చున్నప్పుడు ఆత్మాభిమానులుగా అయ్యేందుకు బదులుగా సేవ గుర్తుకొస్తుంది అని.
కానీ అలా జరగకూడదు. ఎందుకంటే చివరి సమయంలో ఒకవేళ అశరీరిగా అయ్యేందుకు బదులుగా సేవ యొక్క సంకల్పాలు వచ్చినా సరే క్షణము యొక్క పేపర్లో ఫెయిల్ అయిపోతారు. ఆ సమయంలో బాబా తప్ప, నిరాకారి, నిర్వికారి, నిరహంకారి స్థితి తప్ప ఇంకేమీ గుర్తుండకూడదు. సేవలో ఎంతైనా సాకారంలోకి వచ్చేస్తారు. అందుకే ఏ సమయంలో ఏ స్థితి కావాలంటే ఆ స్థితి ఉండాలి, లేకపోతే మోసపోతారు. ఓం శాంతి.